హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా సిల్వర్లో చూపిస్తున్నానండి. దాంతోపాటుగా ఎక్సైటింగ్ ఆఫర్ కూడా ఉంది. ఆఫర్ ఏంటంటే మీరు వన్ కేజీ సిల్వర్ పర్చేస్ చేస్తే మీకు వెండి వరలక్ష్మి వ్రతకల్పం బుక్ కంప్లీట్గా ఫ్రీ. దాంతోపాటుగా ఒక సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు, టెన్ గ్రామ్స్ వెయిట్ ఉన్న కాయిన్. ఈ ఆఫర్ ఎక్కడో కాదండి, మన సంఘవి సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్ మనం షిప్పింగ్ చేస్తాము. వీడియో కాలింగ్ ఉంటుంది. వాట్సాప్లో మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ పంపిస్తే మా స్టాఫ్ మీకు ఎస్టిమేషన్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ పెడతారు. ఇక్కడ సిల్వర్ జ్యువెలరీలో కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఫస్ట్ అయితే వరలక్ష్మి వ్రతం రిలేటెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు మనం అమ్మవారిని మంచిగా డెకరేట్ చేసుకోవడానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఈ వీడియోలో చూడండి. సో ఇవి వచ్చేసి పువ్వులు అనమాట. వన్ నాట్ ఎయిట్ సెట్గా వస్తాయి అష్టోత్తరం చదువుకోవడానికి. అలాగే అమ్మవారికి అలంకరించిన ఆ అమ్మవారి ముఖం కానీ, అమ్మవారికి వేసిన కాసుల మాల, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. వరలక్ష్మి వ్రతకల్పం బుక్స్ కూడా ఈచ్ వన్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. అండ్ ఈ పూజలో మెయిన్గా అందరూ కలసం పెట్టుకుంటారు. కలసమే ఈ పూజలో ఇంపార్టెంట్ అండి. కలసం కలెక్షన్ వచ్చేసి మన దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది త్రీ not eight గ్రామ్స్లో చాలా పెద్ద సైజులో వచ్చింది, సిక్స్ ఇంచెస్. మీరు పెద్ద కొబ్బరికాయ పెట్టి మంచిగా అమ్మవారిని కలసం మీద కూర్చోబెట్టుకోవచ్చు. ఒకసారి మన దగ్గర ఉన్న కలెక్షన్ చూడండి. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే మీకు ఏ డిజైన్ కావాలంటే అది మీరు తీసుకోవచ్చు. స్టార్టింగ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయన్నమాట. మీకు హైట్ ఎక్కువ కావాలన్నా, వెడల్పు ఎక్కువ కావాలన్నా మీకు నచ్చిన మోడల్ని మీరు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో తక్కువ వెయిట్లోనే మీకు బాగా హెవీనెస్ కనిపించేలాగా డిజైన్ చేశాము. మీ బడ్జెట్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్లో కూడా మన దగ్గర అష్టలక్ష్మి చెంబులు ఉన్నాయండి. ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే మీరు two hundred two fifty grams వరకు కూడా వెళ్ళొచ్చు. స్టార్టింగ్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. అండ్ ఇవే కాదు, నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీలో కూడా ఉన్నాయి. అవి వచ్చేసి యాంటిక్ మోడల్స్ అనమాట. ఇక్కడ మీకు చూపించేది రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ అండి. యాంటిక్లో కూడా కలెక్షన్ ఉంది, అవి కూడా ఈ వీడియోలోనే కవర్ చేస్తాను. ఓవరాల్గా డిఫరెంట్ వెయిట్స్లో ఉన్న చెంబుల కలెక్షన్ చూపిస్తున్నాను. పైన వినాయకుడి విగ్రహం లాగా వస్తుంది. And three D design embossing స్టైల్లో కావాలంటే అవి కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ వరలక్ష్మి వ్రతంలో ఇంకొక ఇంపార్టెంట్ వస్తువు వరలక్ష్మి వ్రత పుస్తకం అండి. ఇది సిల్వర్లో చేయించా అనమాట. అక్షరాలన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. మనం చేత్తో పట్టుకొని పూజ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలాంటి వెండి పుస్తకాల్లో చాలా రకాలు ఉన్నాయండి. అంటే వినాయకుని వ్రతకల్పం కూడా మన దగ్గర సిల్వర్ బుక్ అయితే ఉంది. ఇంకా మీకు ఆల్ ఇన్ వన్ అంటే అన్ని దేవుళ్ళకి సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు వరలక్ష్మి వ్రతం స్పెషల్ కాబట్టి ఇది చూపిస్తున్నాను. ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికన్నా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్. అండ్ ఇప్పుడు వన్ కేజీ మీరు సిల్వర్ కొనుక్కుంటే ఈ బుక్కేనండి ఫ్రీగా ఇచ్చేది. And ten grams silver coin కూడా ఇస్తున్నాము.
ఇంకా పూజలో పసుపు కుంకుమ వేసుకోవడానికి ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది చాలా డిఫరెంట్ మోడల్లో వచ్చిందనమాట. వెయిట్ కూడా తక్కువే. ఇంకా అమ్మవారి డెకరేషన్లో మెయిన్గా మనం ఫ్లవర్స్ని యూస్ చేస్తాము. ఫ్లవర్స్లో కూడా వెండి పువ్వుల్లో చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఈ స్టాండ్స్ కూడా కొత్తగా వచ్చాయండి. ఈచ్ వన్ నైన్టీన్ గ్రామ్స్ పడుతుంది. అండ్ ఈ స్టాండ్స్లో మనం మామూలు గులాబ్ పూలు, చామంతి పూలు ఇవి కూడా పెట్టుకొని అలంకరణ చేయొచ్చు. సో మేమైతే ఇక్కడ సిల్వర్ ఫ్లవర్స్తో చూపిస్తున్నాము. పూజలో డెకరేషన్ కోసం అరటి చెట్లు చూపిస్తున్నానండి. ఇవి చాలా పెద్ద సైజులో వచ్చాయన్నమాట. టెన్ ఇంచెస్ మనకి మంచిగా నుంచుంటాయి. అమ్మవారి విగ్రహంకి అటు ఇటు పెట్టుకోవచ్చు. సిక్స్ సిక్స్టీ గ్రామ్స్లో వచ్చేస్తాయి రెండు కలిపి. అండ్ దీనికి గెల కూడా గోల్డెన్ గెల వచ్చిందండి. సో ఒకసారి హైట్ చూడండి. ఇంకా అమ్మవారికి మెడలో వేయడానికి కాసుమాల యూస్ చేస్తూ ఉంటారు. ఇది ప్యూర్ సిల్వర్తో వచ్చింది. గోల్డ్ పాలిష్ ఇచ్చాము. ఇందులో సిల్వర్ ఉంది, అలాగే గోల్డ్ కూడా ఉంది. ఫార్టీ నైన్ గ్రామ్స్, చాలా తక్కువ వెయిట్లోనే వచ్చింది. ఇంకా అరటి చెట్లతో పాటు చాలామంది చెరుకు గడలు కూడా యూస్ చేస్తారు. ఇవి చెరుకు గడలు అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబోలో వచ్చాయి ఇవి కూడా. వీటిలో కూడా సైజ్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇవి కొంచెం హైట్ ఉన్నాయన్నమాట. ఇంకా అరటి చెట్లలో వేరే మోడల్ చూపిస్తున్నాను. ఇందాక మీకు లీవ్స్కి గ్రీన్ కలర్ యూస్ చేసాము. అలా కాకుండా కంప్లీట్ సిల్వర్ కావాలనుకుంటే ఈ విధంగా తీసుకోవచ్చు. అరటి చెట్లు కూడా స్టార్టింగ్ పెయిర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. ఇంకా సిల్వర్ ఫ్లవర్స్ గురించి అడుగుతూ ఉంటారండి. Each flower three grams, four grams నుంచే చాలా మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. అమ్మవారి ఫోటో చూపిస్తున్నానండి. ఇది ప్యూర్ సిల్వర్తో వస్తుంది. అంటే సిల్వర్ రేకుతో డిజైన్ చేశారనమాట. ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. ఇదైతే చాలా పెద్దదండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ సిల్వర్ ఫోటో ఫ్రేమ్ చూపిస్తున్నాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం సర్వ్ చేసే బౌల్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా శంకుచక్ర నామాలు వచ్చినవి ఉన్నాయి, ఇంకా ప్లెయిన్లో ఉన్నాయి. మీరు వన్ కేజీ సిల్వర్ కొనుక్కుంటే మీకు అమ్మవారి వ్రతకల్పం బుక్తో పాటు టెన్ గ్రామ్స్ సిల్వర్ కూడా కాయిన్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఉంటుందండి. ఈ వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఇంకా కుందులు కూడా మెయిన్గా అందరూ కొంటూ ఉంటారు. ఇవి సిక్స్ ఇంచెస్ వస్తాయండి, వన్ ట్వంటీ గ్రామ్స్. ఇంకా అమ్మవారికి ఇలా డెకరేషన్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూస్తున్నారు. ఇది వచ్చేసి పెద్ద ప్లేట్ అండి, ఎలిఫెంట్ లెగ్స్ ప్లేట్ అనమాట. ఫోర్ ఎయిటీ త్రీ గ్రామ్స్లో చాలా బిగ్ సైజ్లో వచ్చింది. నైన్ ఇంచెస్ వరకు వస్తుంది. సో తక్కువ వెయిట్లో వచ్చింది. ఇప్పుడు మోస్ట్ ఎక్సైటింగ్ ఐటమ్ అండి. ఇది వన్ కేజీలో మనం సెట్ చేసాము. ఇలాగ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా పూజలో కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఈ సెట్లో ఉందండి. Total ten to twelve items ఉంటాయి. వన్ కేజీలో వచ్చేసింది. వన్ కేజీకి ఈ సెట్ మీరు తీసుకుంటే కనుక మీకు టెన్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్తో పాటు అమ్మవారి వ్రతకల్పం బుక్ కూడా వచ్చేస్తుంది. సో ఈ సెట్లో పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా ఇండివిజువల్గా చూపిస్తున్నాను. వన్ కేజీలో ఇన్ని ఐటమ్స్ అనేసరికి చిన్నవి అనుకోమాకండి, అన్నీ కూడా చాలా పెద్దవే అన్నమాట. సెలెక్టెడ్గా వన్ కేజీలోపు వచ్చేటట్టు డిజైన్ చేసామండి. ఇది కలసం చెంబు ఇంకా పెద్ద పళ్ళెంతో పాటు వస్తుంది.
సిల్వర్ ఫర్నిచర్ కావాలనుకుంటే సంఘవి సిల్వర్ ఎంపోరియంలో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయండి. చైర్స్ కానీ, డైనింగ్ టేబుల్స్, ఇంకా మీకు స్టూల్స్ కానీ ఇవన్నీ కూడా సిల్వర్ ఫర్నిచర్ ఉంటుంది. అండ్ డైలీ యూస్ కోసం ఈ కుందులు కూడా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఏకవత్తి కుందులు అనమాట. ఏకవత్తి వీటితో పాటు ఇవి డైలీ యూస్కి బాగుంటాయండి. స్టార్ మోడల్ అంటారు. ఇందులో చాలా సైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో ఇప్పటి వరకు రెగ్యులర్ సిల్వర్ చూశారు. ఇక్కడ నుంచి మీరు ninety two point five pure silver యాంటిక్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఒకసారి కలసం చెంబు చూడండి, మొత్తం ఎంబోజ్ అయ్యి బ్యూటిఫుల్ ఫినిష్ అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా నక్షి ప్యాటర్న్లో ఉంటుందండి. ఒకసారి అమ్మవారి డిజైన్ చూడండి, మొత్తం అంతా కూడా త్రీ డీ లాగా కనిపిస్తుంది. వెయిట్స్ కూడా రీజనబుల్గా వచ్చాయి. మీకు బడ్జెట్లో కావాలనుకుంటే ఇది వన్ ఎయిటీ వన్ గ్రామ్స్ పడుతుంది, ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇది కూడా అమ్మవారు ఎంబోజ్ అయినట్టుగా చాలా అందంగా కనిపిస్తుంది. ఇవేంటంటే ఇంకా నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో వస్తాయండి. యాంటిక్ ఫినిష్లో ఉన్నాయి. ఇప్పుడు యాంటిక్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఒకసారి సైజ్ కంపారిజన్ చూడండి. పెద్దది సెవెన్ ఫార్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చింది, చిన్నదైతే వన్ ఎయిటీ వన్ గ్రామ్స్. మీకు కావాల్సిన సైజులో అన్నీ కూడా మన దగ్గర రెడీ స్టాక్ ఉంటుందండి. ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం స్పెషల్గా మన దగ్గర కలసం చెంబుల కలెక్షన్ అయితే చాలా ఉందన్నమాట. మీకు కూజ బింది టైప్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి, అన్నీ కూడా ఎంబోజ్ అయినట్టుగా కనిపిస్తున్నాయండి. ఇదైతే only five twenty nine grams, చాలా పెద్దగా వచ్చింది. ఇది ఫోర్ ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో కలసం మీద కొబ్బరికాయ పెట్టుకొని మనం పూజ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఇది చిన్న సైజ్ అండి. ఇంకా యాంటిక్లో కూడా అన్ని రకాల పూజా సామాన్లు ఉంటాయి. నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో మీకు పూజలోకి ఏమేమి వస్తువులు కావాలో అవన్నీ కూడా నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీలో ఉన్నాయి. ఒకసారి చెంబుల్లో మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. చెంబుల్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి. కేజీ సిల్వర్ కొంటే వరలక్ష్మి వ్రత పుస్తకంతో పాటు టెన్ గ్రామ్స్ సిల్వర్ ఫ్రీ వస్తుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.